నమస్కారం అండి. ఈరోజు our herbs YouTube ఛానల్లో మీకోసం మరొక ఆసక్తికరమైనటువంటి వనమూలికను తీసుకొచ్చాను. ఇది కలబ౦ద. కలబ౦ద అంటే మన అందరికీ తెలుసు, మనం అందరం చూసాం కూడా. కలబ౦ద యొక్క ప్రధాన ఉపయోగం అలోవీరా సంబంధించినటువంటి జెల్లులు, క్రీములు మనకు దొరుకుతూ ఉంటాయి. చర్మ సౌందర్యాన్ని ఇంప్రూవ్ చేస్తుంది కలబ౦ద. ఈ కలబందని వివిధ పద్ధతుల్లో తీసుకుంటే మనకి మలబద్ధకం తగ్గుతుంది. అలాగే ఇది విరోచనకారి కూడా. కలబ౦ద కళ్ళ సంబంధించిన వ్యాధులకి, అలాగే మూత్ర సంబంధించిన వ్యాధులకి, కాలిన గాయాలకి కూడా కలబందని ఉపయోగిస్తారు. అదేవిధంగా ఎలర్జీలు, స్కిన్ ఎలర్జీలు ఏమైనా ఉంటే కలబందతో మనం తొలగించుకోవచ్చు. ఇటువంటి నిత్యం మనం ఎదుర్కొనేటువంటి రుగ్మతల్ని తొలగించుకోవడానికి కలబందతో ఎటువంటి మందులు చేసుకుంటే ఉపయోగంగా ఉంటుంది, అవి ఏ ఏ వ్యాధుల్ని నయం చేస్తాయి అనే విషయాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రధానంగా కలబ౦ద రసం అంటే కలబందలోంచి తెల్లటి గుజ్జు లాంటివి తీసి దాన్ని రసంలా చేసుకుని దాన్ని పాలలో కలుపుకొని అందులో కొంచెం పసుపు చూర్ణం వేసుకుని ఒక ఇరవై నుంచి యాభై గ్రాముల పాలలో మనం కలుపుకుని సేవిస్తే మనలో ఉండేటువంటి నరాల బలహీనత తొలగిపోతుంది. అంతేకాకుండా ఇది విరోచనకారి. మీరు మలబద్ధకంతో బాధపడుతున్నా, విరోచనం సరిగ్గా అవ్వకుండా బాధపడుతున్నా ఇదే పాలని ఒక యాభై గ్రాములు మనం సేవిస్తే శుభ్రంగా విరోచనం అవుతుంది. అలాగే మలబద్ధకం నుంచి మీరు ఎన్నాళ్ళ నుంచో బాధపడుతుంటే కనుక మలబద్ధకాన్ని కూడా నివారిస్తుంది ఈ కలబ౦ద రసం, పాలు, పసుపు కలిపి సేవిస్తే. మరొక ప్రయోజనం ఏంటంటే కలబ౦ద ముక్కల్ని గుడ్డలో వేసి మనం కళ్ళపై పెట్టుకుని కాసేపు పడుకుంటే కళ్ళ కలక తగ్గుతుంది. కళ్ళ కలకకి అనేక రకాలైనటువంటి ఆయింట్మెంట్లు, క్రీములు మనం అప్లై చేస్తాం. అలా కాకుండా మనకు అందుబాటులో ఉంటే కలబందని ఆ లోపల ఉన్నటువంటి తెల్లటి గుజ్జు పదార్థాన్ని గుడ్డలో మూట కట్టుకుని రెండు కళ్ళ మీద పెట్టుకుంటే కండ్ల కలక తొలగిపోతుంది. దీంతో పాటు కలబ౦ద ముక్కల్ని పంచదార కలిపి కనుక మనం తీసుకుంటే మూత్ర సంబంధించినటువంటి వ్యాధులు ఏవైతే ఉంటాయో అవి నశిస్తాయి. మూత్ర విసర్జన చేసేటప్పుడు మంట రావడం, అలాగే సరిగ్గా మూత్ర విసర్జన కాకపోవడం, మూత్ర విసర్జనలో కొన్ని కొన్ని లోపాలు ఉంటాయి, స్పీడ్గా మూత్ర విసర్జన జరగకపోవడం వంటి వ్యాధుల్ని కలబ౦ద ముక్కల్లో మనం పంచదార వేసుకు తినడం వల్ల నయమవుతాయి. అలాగే కాలిన గాయాలు ఏమైనా ఉంటే ఈ కలబందని ఆ తెల్లగా వచ్చేటువంటి ఆ జెల్ని మనం ఆ కాలిన గాయాల మీద పట్టిస్తే పవర్ఫుల్గా పనిచేస్తుంది అనమాట. తెగిన దెబ్బలు ఎక్కడైనా ఉన్నా కూడా ఆ తెగిన దెబ్బల మీద రక్తస్రావం అధికంగా జరుగుతుంటే ఈ కలబ౦ద జెల్ని మనం అప్లై చేస్తే ఆ తెగిన గాయాల నుంచి రక్తస్రావం ఆగిపోవడంతో పాటు ఇది ఒక యాంటీసెప్టిక్ లోషన్ కింద పనిచేసి గాయం కూడా సులభంగా మాయమైపోతుంది. ఇదే జెల్ని మనం తలకి కనుక పట్టించుకున్నాం అనుకోండి, జుట్టు రాలే సమస్య నుంచి మనం విముక్తి పొందొచ్చు. ఒక వారం రోజులు లేదా పది రోజుల పాటు కలబ౦ద జెల్ని నిత్యం మనం తలకు పట్టించుకుని ఒక రెండు మూడు గంటలు ఆరనిచ్చి తర్వాత స్నానం చేస్తే జుట్టు రాలే సమస్య నివారింపబడుతుంది అనమాట. ఎలర్జీలకు కూడా ఈ కలబంద చాలా అద్భుతమైనటువంటి మందు. తామర, గజ్జి లాంటి ఎలర్జీలతో మనం బాధపడుతుంటే, దీర్ఘకాలికంగా బాధపడుతుంటే కలబంద నుంచి వచ్చినటువంటి జెల్ని అక్కడ పట్టిస్తే ఆ ఎలర్జీలు కూడా నయమైపోతాయి అన్నమాట. దాంతోపాటు ఈ కలబంద ఈ జెల్ నుంచి ఒక రసంలాగా పిండుకుని రోజుకి ఇరవై నుంచి ఇరవై ఐదు గ్రాములు తీసుకుంటే స్త్రీలకు సంబంధించినటువంటి రోగాలు ఏమైనా సరే ఉంటే అవి కూడా తొలగిపోతాయి. అన్నింటికన్నా ప్రధానంగా ఈ కలబంద జెల్ని ప్రతిరోజు మొహానికి పూసుకుని గంట రెండు గంటలు నానబెట్టిన తర్వాత స్నానం చేస్తే కనుక మీ చర్మ సౌందర్యం కూడా వృద్ధి అవుతుంది. ఇది కలబందతో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి ప్రయోజనాలు. ఈ కలబంద యొక్క ఔషధాలని ఏ విధంగా తయారు చేయాలో చూసాం కదా. మరొక వీడియోలో మరొక ఆసక్తికరమైనటువంటి వనమూలికకు సంబంధించిన సమాచారంతో నేను మీ ముందుంటాను. మీరు మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్పై కూడా టచ్ చేయడం మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో కూడా షేర్ చేసుకోండి. జై హింద్, జై భారత్.